నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత తెలివైన వాడివైనా, ఎంత డబ్బున్నవాడివైనా సరే అరుణాచలంలోకి ప్రవేశించాలంటే ఆ ఈశ్వరుడి ఆజ్ఞ ఉండాల్సిందే. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప జీవుడు అరుణాచలంలోకి అడుగు పెట్టలేడు. అందుకే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా తమ ప్రవచనాలలో చిత్రగుప్తుడు మనిషి జీవితాన్ని అరుణాచలానికి వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత అని రెండు విభిన్న భాగాలుగా పరిగణిస్తాడని చెబుతూ ఉంటారు. అటువంటి మహిమాన్వితమైన Arunachalam క్షేత్రం వెనక ఎన్నో అద్భుతమైన పురాణ గాథలున్నాయి. వాటిలో కొన్నిటిని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు అరుణాచల ఆలయం ఎలా ఏర్పడింది? అలాగే అరుణాచలేశ్వరుడు తన భక్తునికి ప్రతి సంవత్సరం తద్దినం ఎందుకు పెడుతున్నాడు? ఇలాంటి ఎన్నో విషయాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అది Satya Yuga. అప్పటికే Brahma తన కర్తవ్యంగా సృష్టించడం మొదలుపెట్టాడు. Vishnu ఆ సృష్టిని నడిపించే బాధ్యతను నెరవేరుస్తున్నాడు. అయితే ఒకరోజు Brahma Vishnu ఎదురుపడి మాట్లాడుకుంటున్నప్పుడు వారిద్దరిలో ఎవరు గొప్ప అనే ప్రస్తావన వచ్చింది. అప్పుడు Brahma, ఈ సృష్టిని సృష్టించింది నేను. నేను లేకపోతే ఈ సృష్టి ఎక్కడిది? ఈ జీవం ఎక్కడిది? కాబట్టి నేనే గొప్ప అని అన్నాడు. దానికి Vishnu, నువ్వు సృష్టించిన సృష్టిని నేను నడిపించకపోతే ఈ సృష్టి, ఈ జీవం రెండూ ఉండవు, కాబట్టి నేనే గొప్ప అని అన్నాడు. ఈ వాదన ఎంతసేపటికి ముగియకపోవడంతో దేవాది దేవతలు సైతం అయోమయంలో పడిపోయారు. అప్పుడే ఆ పరమేశ్వరుడు వారిద్దరి మధ్య ఒక అంతం లేని అగ్నిలింగంగా ప్రత్యక్షమై, మీ ఇద్దరిలో ఎవరైతే ఈ అగ్నిలింగం ఎక్కడ మొదలైంది లేదా ఎక్కడ అంతమైంది అన్న విషయాన్ని చెప్పగలుగుతారో వారే గొప్ప అని చెప్పాడు. దాంతో వెంటనే Vishnu వరాహ రూపంలోకి మారి ఆ అగ్నిలింగం మొదలు కనుక్కోవడానికి కిందకు వెళ్ళాడు. Brahma ఒక హంసను తన వాహనంగా చేసుకుని ఆ లింగం ఎక్కడ అంతమైందో కనుక్కోవడానికి పైకి వెళ్ళాడు. అలా కొన్ని వేల సంవత్సరాల పాటు వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఆ లింగం ఎక్కడ మొదలైందో, ఎక్కడ అంతమైందో మాత్రం కనుక్కోలేకపోయారు. అప్పుడు Brahma కు పైనుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వు కనిపించింది. వెంటనే Brahma ఆ పువ్వును నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ పువ్వు, నేను శివుడి తలపై నుండి కిందకు పడుతున్నాను. నేను పడటం మొదలుపెట్టి ఇప్పటికీ కొన్ని వేల దివ్య సంవత్సరాలు అవుతుంది అని చెప్పింది. ఇక ఆ అగ్నిలింగం అంతం కనుక్కోవడం అసాధ్యమని భావించిన Brahma ఆ మొగలి పువ్వుతో, నేను నిన్ను పైనుండి తీసుకువచ్చానని అబద్ధం చెప్పు అని అన్నాడు. దానికి ఆ పుష్పం ఒప్పుకుంది. అదే సమయానికి అక్కడికి వచ్చిన కామధేనువును కూడా అదే అబద్ధం చెప్పమని అడిగి ఇక అక్కడి నుండి పరమేశ్వరుడి దగ్గరికి బయలుదేరుతాడు.
అయితే అప్పటికీ Vishnu ఆ లింగం ఎక్కడ మొదలైందో తాను కనుక్కోలేకపోయానని ఒప్పేసుకుని ఉంటాడు. కానీ అలా ఒప్పుకోవడానికి అహం అడ్డొచ్చిన Brahma మాత్రం ఆ పుష్పాన్ని తనే తెచ్చానని, కావాలంటే మీరే అడగండి అని శివుడికి చెప్పాడు. అప్పుడు శివుడు ఆ పుష్పం వైపు, కామధేనువు వైపు చూసినప్పుడు మొగలి పువ్వు అవునని అబద్ధం చెబితే కామధేనువు మాత్రం తలతో అవునని, తోకతో కాదని చెప్పింది. ఆ అగ్నిలింగం అంతాన్ని కనుక్కోవడం అసాధ్యమని, వాళ్ళిద్దరూ చెప్పింది అబద్ధమని అప్పటికే శివుడికి తెలుసు కాబట్టి అబద్ధం చెప్పినందుకు గాను Brahma కు భూలోకంలో ఎటువంటి పూజలు జరగవని, మొగలి పువ్వు పూజకు పనికిరాని పువ్వుగా మిగిలిపోతుందని శపించాడు. కానీ కామధేనువు తలతో అబద్ధం, తోకతో నిజం చెప్పినందుకు గాను దాని తలకు నమస్కరించకూడదని, తోకవైపు మాత్రమే పూజించొచ్చని చెప్పాడు. ఇక తను చేసిన తప్పును తెలుసుకున్న Brahma తన అహంకారాన్ని, అజ్ఞానాన్ని తొలగించిన అగ్నిలింగం రూపంలో భూలోకంలో పరమేశ్వరుణ్ణి కొలువు తీరమని కోరాడు. అలా Brahma కోరిక ప్రకారం ఆ అగ్నిలింగమే అరుణాచలంలోని Arunagiri అనే ఈ కొండగా మారింది. అయితే ఈ Arunagiri Satya Yuga లో మండే అగ్నిజ్వాలలా, Treta Yuga లో బంగారు కొండలా, Dwapara Yuga లో తామరశిలగా ఉంది. చివరిగా Kali Yuga వచ్చేసరికి ఒక మట్టి కొండలా మారింది. అంటే మీకు అరుణాచలంలో ఒక మామూలుగా కొండగా కనిపిస్తున్న ఈ Arunagiri ప్రపంచంలో కల్లా అతిపెద్ద శివలింగం. ఈ విషయం నేనేం చెప్పడం లేదు, Skanda Puranam లోని అరుణాచల మహాత్యంలో ప్రస్తావించబడి ఉంది. ఇటీవల శాస్త్రవేత్తలు చేసిన ఒక పరిశోధనలో హిమాలయాలు ఏర్పడి ఏడు కోట్ల సంవత్సరాలు అయిందని పేర్కొంటే, ఈ Arunachalam కొండ మాత్రం మూడు వందల అరవై కోట్ల సంవత్సరాల కన్నా ముందే ఏర్పడిందని పేర్కొన్నారు. అలా ఏర్పడిన అగ్నిలింగం చుట్టూ దిక్కులను పాలించే అష్టదిక్పాలకులు వాళ్ళ శక్తిని ఉపయోగించి ఎనిమిది లింగాలను ప్రతిష్ఠించారు. అంటే మీరు గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మీకు కనిపించే ఏ ఒక్క లింగం కూడా సామాన్య మానవుడు ప్రతిష్ఠించిన లింగం కాదు. స్వయంగా ఆ పరమేశ్వరుడే కొండలా మారిన ఈ అరుణాచలంలో మీకు కనిపించే ప్రతి చిన్న రాయి శివలింగమే. మీరు తినే ప్రతి బియ్యపు గింజ అమృతమే. మీరు చేసే పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ వెయ్యి అశ్వమేధ యాగాలతో సమానం. ఇక రెండవ కథనం గురించి తెలుసుకుందాం. పరమశివుడు తన భక్తునికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రం Arunachalam. అరుణాచలంలో రాజగోపురం, అమ్మని అమ్మని గోపురం ఇలా ఎన్నో గోపురాలు ఉన్నాయి. అరుణాచల దేవాలయానికి ఒక గోపురాన్ని నిర్మించింది బల్లాల మహారాజు గారు. ఇప్పటికీ దాన్ని బల్లాల గోపురం అని అంటారు. బల్లాల మహారాజు గారు గొప్ప శివభక్తుడు. ఆయనకు ఇద్దరు భార్యలు. ఆయనకి సంతానం లేదు. సంతానం లేకపోయినా పరమ భక్తితో శివుణ్ణి పూజిస్తూ ఉండేవాడు.
రాజ్యంలోకి ఎవరైనా జంగమయ్యలు వస్తే వారిని శివస్వరూపంగా భావించి సత్కరించి పంపిస్తూ ఉండేవాడు. పరమేశ్వరుడికి బల్లాల మహారాజు మీద అనుగ్రహం కలిగి చిన్న పరీక్ష చేయదలిచాడు పరమేశ్వరుడు. ఒక పెద్ద జంగమ దేవర వేషం వేసి తనతో పాటు తన ప్రమద గణాలను జంగమయ్యల వేషాలు వేయించి చీకటి పడే సమయానికి బల్లాల మహారాజు గారి రాజ్యానికి వచ్చాడు. బల్లాల మహారాజు గారు వారందరినీ ఆహ్వానించి మర్యాద చేసి విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. అప్పుడు జంగమయ్య రూపంలో ఉన్న పరమేశ్వరుడు నాకు, నాతో పాటు వచ్చిన మిగిలిన వాళ్ళకి దేవదాసులను ఇవ్వమన్నాడు. అప్పుడు బల్లాల మహారాజు గారు దేవదాసుని అందరినీ తీసుకుని జంగమయ్యలకు ఇచ్చారు. ఒక పెద్ద జంగమయ్య రూపంలో ఉన్న పరమశివుడికి దేవదాసి లేదు. అప్పుడు బల్లాల మహారాజు గారు, అయ్యో, ఈ ఒక్క జంగమయ్యకే దేవదాసి దొరకలేదు ఎలాగా అని బాధపడ్డాడు. అప్పుడు మహారాజు గారి రెండో భార్య, ఆవిడ పేరు చల్లమ్మ, ఆవిడ వచ్చి, ప్రభు మీరు బాధపడకండి, శివసేవలో లోపం రాకూడదు, నేను దేవదాసిగా ఆయన దగ్గరికి వెళ్తాను అంది. సరే అన్నాడు బల్లాల మహారాజు. ఆవిడ పెద్ద జంగమయ్య రూపంలో ఉన్న శివుని దగ్గరకు వెళ్ళింది. అప్పుడు శివుడు పడుకున్నట్లుగా నటిస్తున్నారు. ఆయనను నిద్రలేపుదాం అనుకుని ముట్టుకుంది బల్లాల మహారాజు గారి భార్య అయిన చల్లమ్మ. ఆవిడ ముట్టుకోగానే పెద్ద జంగమయ్య రూపంలో ఉన్న శివుడు చిన్న పసివాడి రూపంలోకి మారిపోయి ఏడవడం మొదలుపెట్టాడు. వెంటనే ఆవిడ ఆ పిల్లవాడిని తన చేతిలోకి ఎత్తుకుని రాజుగారి దగ్గరకు గబగబా తీసుకువెళ్ళింది. మహారాజా, పెద్ద జంగమ దేవర పిల్లవాడే అయిపోయాడు, ఇదిగో తీసుకువచ్చాను, ఆ పరమేశ్వరుడే అనుగ్రహించాడు, ఈ బిడ్డే మనకు కొడుకు అని మహారాజు గారికి ఇచ్చింది. రాజు పిల్లవాడిని ముట్టుకోగానే పిల్లవాడు మాయమైపోయినాడు. వెంటనే ఒక గొంతు వినిపించింది. కొడుకులు లేరు, కొడుకులు లేరు అని బాధపడ్డావు కాబట్టి నీకు నేనే కొడుకును అవుతాను. నీకు కొడుకునై నీ శ్రాద్ధ కర్మలు నేనే ప్రతి సంవత్సరం చేస్తాను అన్నాడు. నీ శరీరం పడిపోయినప్పుడు అగ్ని సంస్కారం నేనే చేస్తాను అన్నాడు. ఇప్పటికి దాదాపు ఆరు నుంచి ఏడు వందల సంవత్సరాలు అయింది. ఇప్పటికీ బల్లాల మహారాజు గారు చనిపోయిన రోజున Arunachalam క్షేత్రంలో శివలింగం దగ్గరకు వచ్చి అర్చకులు పత్రిక చదువుతారు, బల్లాల మహారాజు గారు ఈరోజు శరీరం విడిచిపెట్టిన రోజు అని. వెంటనే దేవాలయం తలుపు మూసేస్తారు. పరమశివుడు అమ్మవారితో కలిసి ఉత్సవమూర్తి రూపంలో పల్లకిలో బయలుదేరి పల్లికొండ పట్టు అనే బల్లాల మహారాజు గారి ఊరు వెళ్ళి అక్కడ ఏటిలో స్నానం చేసి పీటల మీద పరమశివుడు Apithakuchamba అమ్మవారు ఉండి బల్లాల మహారాజు గారికి తద్దినం పెట్టి మళ్ళీ ఏటిలో స్నానం చేసి తిరిగి Arunachalam దేవాలయానికి వెళ్తారు. అప్పుడు ఆయనకు అభిషేకం అయిన తర్వాత తలుపులు తీసి అరుణాచలేశ్వర దర్శనం మనకి ఇస్తారు. ఆరు నుంచి ఏడు శతాబ్దాలుగా పరమశివుడే తన భక్తునికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రం Arunachalam. ఆ క్షేత్రంలో బల్లాల మహారాజు గారు కట్టించింది బల్లాల గోపురం. ఈ గోపురానికి కిలి గోపురం అని పేరు కూడా ఉంది. ఇదండి అరుణాచల క్షేత్ర మహిమ, అక్కడి పరమేశ్వరుని లీలలు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.